Welcome to BGN Telugu updates. Vaikapa ఐదేళ్ల పాలనలో ఏపీ అట్టుడికిపోయిందని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద Saraswati అన్నారు. ఆలయాల్లో అర్చకులపై ఆ పార్టీ నేతలు దాడులు చేశారని చెప్పారు. శ్రీకాకుళంలో మీడియాతో ఆయన మాట్లాడారు. తిరుమలను వ్యాపార కేంద్రంగా మార్చేశారని ధ్వజమెత్తారు. వైకాపా దుర్మార్గ పాలనకు ప్రజలు గుణపాఠం చెప్పాలని కోరారు.
ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చూసి మతాల మధ్య చిచ్చు పెట్టి దేవాలయాలకు ఉండేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి అన్ని దేవాలయాల తాలూకా పవిత్రతను మంటగలిపి మొత్తం హిందుత్వాన్ని కాలరాసే విధంగా హిందువుల మనోభావాలతో చెలగాటమాడి హిందువుల తాలూకా పవిత్రమైనటువంటి సాంప్రదాయాలు వికరించి హిందువుల ఆచారాలని మంటగలిపి హిందువులను పూర్తిగా మభ్యపెట్టి హిందూ ధర్మాన్ని తుడిచిపెట్టేటటువంటి అనేక నికృష్టమైన చర్యలు జగన్మోహన్ రెడ్డి చేశారు. దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా హిందూ ధర్మం మీద జరిగినన్ని దాడులు ఈ రాష్ట్రంలో అన్నీ జరిగాయి. దాదాపుగా 300లకు పైగా ఆలయాల్లో దేవతా విగ్రహాలని ఛిద్రం చేశారు, రథాలు దగ్ధం చేశారు, దేవాలయ భూముల్ని మింగేశారు. ఒకటేమిటండి, అన్ని వ్యవస్థని హిందుత్వాన్ని చిన్నాభిన్నం చేశారు. కాబట్టి దీనిపైన గతంలో అనేక ఉద్యమాలు మేము చేస్తూ ఉన్నాం. రేపు ఎలక్షన్స్లో తప్పనిసరిగా వీళ్ళకి కనువిప్పు కలిగి ఒక మంచి పాలన కూడా రాబోతుందనేటువంటి ఆ భగవంతుని మీద ఆశాభావంతో మేము ఉన్నాం.
రామతీర్థం కేసుకు సంబంధించి దేవతామూర్తుల మీద దాడులు జరిగాయి. మీరు కూడా దాని మీద పోరాడారు. సో ఇప్పటికీ ఆ కేసు 5 ఏళ్ళలో కూడా దాని పురోగతి కూడా లేదు. ఏం చెప్తారు?
సాక్షాత్తు రామానుజుల వారే వారి చేతులతో కరకమలాలతో ప్రతిష్ఠించబడినటువంటి రామతీర్థ విగ్రహాలు, అటువంటి రాముడు శిరచ్ఛేదం జరిగింది. అంటే ప్రాణప్రతిష్ఠతో ఉండేటువంటి రాముల వారి పీకను ఖండించేశారు. ఎంత దారుణం అది! రాముల వారి శిరస్సు ఖండన కాదు, హిందువుల పీకనే శిరస్సులు ఖండించినట్టుగా భావించింది సమాజం. గగ్గోలు పెట్టారు, ఆక్రందనలు చేశారు. కనీసం ఎన్ని 4 సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ ఆ కేసు అతీగతి లేకుండా, దోషుల్ని శిక్షించకుండా హిందువుల మనోభావాల్ని గాయపరిచారు తప్ప ఎక్కడా కూడా హిందువుల్ని ఒక మంచి ఏదైతే ఇటువంటి దుశ్చర్యలు జరిగాయో ఒక్క దోషిని పట్టుకున్నట్టుగా ఎక్కడా లేదు. పైపెచ్చి పిచ్చి వాళ్ళు చేశారని, మతి స్థిమితం వాళ్ళు చేశారని, లేకపోతే ఎవడో అగంతకులు చేశారు తప్ప ఇది అని హిందువులు పిచ్చి వాళ్ళుగా చేసి చిత్రీకరించేటువంటి దౌర్జన్యాలు ఈ రాష్ట్రంలో జరిగాయి స్వామి.
తిరుపతిలో అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవాలయాలు అనేక అనాచారాలు జరుగుతున్నాయని చెప్పి మీరు పోరాటాలు కూడా చేశారు. ఆ తర్వాత మీ ఆశ్రమం ఏదైతే ఆనందాశ్రమం పీఠాధిపతులుగా మీరు ఉన్నారో ఈ ఆశ్రమమే కూడా అనేక కేసులు కూడా పెట్టించిన పరిస్థితి ఉంది. ఏం చెప్తారు?
తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే హిందువులకి మన మరో వైకుంఠం అది. అటువంటి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎంతో దేదీప్యమానముగా తిరుమల అంటే భక్తులు ఎంతో ఆనందంతో పారవస్యాన్ని చెందేవారు. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతని మంటగలిపి అక్కడ నాస్తికుల్ని చైర్మన్లుగా కరుణాకర్ రెడ్డి లాంటి ఆ వ్యక్తుల్ని పెట్టి కనీసం స్వామివారి ప్రసాదం ఎంత పవిత్రంగా ఉండేది, అటువంటి ప్రసాదం నీరుగార్చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ధార్మిక సంస్థగా, ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లేది. అటువంటిది వ్యాపార కేంద్రంగా మార్చేసి టిక్కెట్లు వ్యాపారం, గదులు వ్యాపారం, ప్రసాదం వ్యాపారం, లడ్డూలు వ్యాపారం, గదులు వ్యాపారం, చివరికి మంచినీళ్ళ వ్యాపారం ఎంత దయనీయ స్థితిలో దిగజార్చారంటే కనీసం చంటి పిల్లలతో వచ్చిన తల్లులకి పాలు కూడా ఆ పిల్లలకి ఇవ్వలేని దుస్థితిలో దిగజార్చేశారు. ఆ క్యూ కాంప్లెక్స్లో ఉండేటువంటి భక్తులకి గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు చక్కగా పులిహారి, దర్జోజనం ఇలాంటి ప్రసాదాలు ఆకలిగా మధ్యలో ఇచ్చేవారు. కనీసం మంచినీళ్ళు కూడా భక్తులు ఇవ్వకుండా వెంకటేశ్వర స్వామిని దూరం చేసి తిరుమల క్షేత్రానికి ఎవడూ రాకూడదు హిందువులు. ఒక పక్క భక్తుల మీద క్రూర మృగాలు దాడులు చేస్తే ఆ ఉండేటటువంటి శేషాచల పర్వతాల ఏడుకొండల మీద ఉండేటువంటి ఎర్రచందనాన్ని దర్జాగా అర్ధరాత్రి పూట ఈ వైకాపా నాయకులు దోపిడీలు చేసి చందనాన్ని తరలించుకుపోతుంటే ఆ కళ్ళు గుడ్డులతో చూశారు తప్ప కనీసం ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం, అక్కడ ఉండేటువంటి జంతువులు ఆ నడకదారిలో ఉండే భక్తుల మీద దాడి చేస్తే కనీస చర్యలు చేపట్టకుండా చేతికి కర్రలిచ్చి అదొక నాటకాన్ని ఆడారు. చేతుల కర్రలతో జంతువులతో రక్షించుకోండి అన్నారు. మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మొత్తం అన్ని శ్రీశైలం కానీ, విజయవాడ కనకదుర్గమ్మ కానీ, లేకపోతే సింహాచల దేవస్థానం కానీ అన్ని దేవాలయాల తాలూకా పవిత్రతని మంట కలిపినటువంటి దుర్మార్గపు ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి అంత దుర్మార్గపు చర్యలు చేశారండి. ఈ రాష్ట్రంలో అన్ని మతాలని కూడా సమానంగా చూడాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా మీకుంది. మీరు క్రైస్తవులకి ముస్లింలకి జీతాలు ఇచ్చారు, సంతోషం, మేము కాదండంలే. మరి అదే సమయంలో పూజారులకు కూడా మీరు ప్రతి గ్రామంలో కూడా ఒక రామ మందిరాన్ని నమ్ముకున్న పూజారు ఉంటారు, ఒక శివాలయాన్ని నమ్ముకున్నటువంటి అర్చకులు ఉంటారు. వారికి కూడా ఒక గౌరవ వేతనాన్ని ఇవ్వండి అంటే హిందువులు పక్కన పెట్టేశారు. ఇవన్నీ మేము తప్పులు చెబుతూ ఉంటే మాపైనే కక్ష కట్టి ఆశ్రయం మీద దాడులు చేశారు. ఆశ్రయం మీద అనేక రకాలైనటువంటి ఇక్కడ కేసులు పెట్టి మా మీద పోలీస్ స్టేషన్లో రకరకాలుగా మమ్మల్ని వేధించారు మానసికంగా.
సో ఇప్పుడు 2-3 రోజులు పోలింగ్ రాబోతుంది, ఎలక్షన్ పోలింగ్. సో బీజేపీకి సంబంధించి ఎన్డీఏ కూటమి, తెదేపా, జనసేన, బీజేపీ 3 ఒకటి ఉన్నాయి, వైకాపా పార్టీ ఒకటి ఉంది. మీరు ఈ హిందువులు ఎవరికి సపోర్ట్ చేయమని మీరు పిలుపునిస్తున్నారు ప్రజలకి?
తప్పనిసరిగా అండి, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఈ వైకాపా పాలన, ఇలాంటి దుర్మార్గపు రాక్షస పాలన రాకూడదు. ఇప్పటికే మనం చాలా కోల్పోయాం. ఇంకా మన దేవాలయాలని, మన హిందుత్వాన్ని నాశనం చేసుకోవడానికి మనం సిద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. వీళ్ళకి గట్టి గుణపాఠం చెప్పాలి. తప్పనిసరిగా కూటమికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రం హిందూ ధర్మం పరిడిమిల్లాలి. దేవాలయాలు మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలి.
ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వ్యవస్థలు బాగుండాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇక్కడ కావాలి. ప్రతి హిందువు కూడా, ప్రతి హిందూ బంధువు కూడా తప్పనిసరిగా కూటమికి ఓటు వేసి ఈ రాష్ట్రంలో హిందువులుగా గర్వంగా మళ్ళీ మన వైభవాన్ని తెచ్చుకునేటట్లుగా, మన tirumala వెంకటేశ్వర స్వామి వైభవం పెరిగేటట్లుగా, ప్రతి హిందువు కూడా సగర్వముగా, ప్రతి ఒక్కరూ ఆనందముగా గడిపే విధముగా చక్కగా కూటమికి మీరు పవిత్రమైన ఓటు వేసి ఈ దుర్మార్గపు పాలనకి చమరగీతం పాడాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో హిందుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే సింహాచల దేవస్థానం నుండి రాష్ట్రంలో అన్ని దేవాలయ భూములు వేల ఎకరాలు మింగేసినటువంటి దుర్మార్గులు వైకాపా నాయకులు. అర్చకుల మీద దాడులు చేశారు, బ్రాహ్మణులు కొట్టారు, బ్రాహ్మణులు తన్నారు, జంజాలు తెంపేశారు, ఆలయాలలో ఉండేటువంటి అర్చకుల్ని పూజాల్ని అవమానించారు. ఇలాంటి దుర్మార్గుల్లా మనం ఓటేస్తాం? ఇలాంటి దుర్మార్గులుగా మనం మళ్ళీ బాసలుగా నిలబడతాం?
Thanks for watching BGN Telugu.
కాబట్టి ఇలాంటి రాక్షసులు మనకొద్దు.